నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం నందిపేట మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ తొమ్మిదవ వార్డు మెంబర్ గా పోటీ చేస్తున్నటువంటి దంతాల ఆనంద్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం
సార్, చెప్పండి, మీ రాజకీయ అనుభవం ఏంటి? మీరు ఎప్పటి నుంచి ఈ రాజకీయాల్లో ఉన్నారు?
గతంలో నేను ఎనభై ఐదు నుండి ఎనభై నాలుగు నుండి కూడా కిసాన్ నగర్లో తెలుగుదేశం పార్టీ నుండి కూడా ఎన్టీ రామారావు ఎప్పుడైతే మనకు పార్టీ పెట్టారో అప్పటి నుండి కూడా నేను రాజకీయాల్లోకి వచ్చిన. అప్పుడు వసంత్ రెడ్డి కానీ, ఈఎన్ రావు కానీ వాళ్ళందరూ వాళ్ళ సహకారంతో ముందుకు నడుస్తున్నాను. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీలోనే కొనసాగాను. మళ్ళీ గతంలో కూడా ఇరవై సంవత్సరాల క్రితము వార్డు మెంబర్గా చేసి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ఇక్కడ రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, వీధి స్తంభాలు, లైట్లు, రేషన్ కార్డులు ఇందిరా ఇల్లు ఇప్పించడం కూడా జరిగింది. అందరికీ గలీలో ఒక యాభై అరవై రేషన్ కార్డులు మరియు పెన్షన్స్ ప్రతి ఒక్కటి అందుబాటులో ఉండి ప్రతి కార్యక్రమానికి ముందుండి అందరికి ప్రజల్లో తిరుగుతూ అందరి వాడిగా నేను అందరిలో ఒకటి వాడిగా అందరిలో ఉన్నాను. అదే కొనసాగుతుంది. ఇప్పుడు కూడా నేను ఏంటంటే తెలుగుదేశం పార్టీలో ఎంపీటీసీగా కూడా ఒక మూడు ఓట్ల తేడాతో కో కోల్పోవడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ తెలుగుదేశంలోనే మళ్ళీ ఎంపీటీసీగా చేశాను. అదేవిధంగా ఇప్పుడు మనము ఇదే వార్డు సభ్యుడిగా ప్రతి ఒక్కరు ప్రజలు మన వార్డు నుంచి వచ్చి ఒకటే రోజు ముందు అన్న నీ ఉండాలి, ఎందుకంటే నువ్వు అభివృద్ధి కార్యక్రమంలో చాలా ముందుంటావు కాబట్టి ఉండాలని చెప్పి వారు కోరడం జరిగింది. వారు కోరికతో మేరకే ఈ యొక్క వార్డు మెంబర్గా చేసి పలు ఉప సర్పంచ్గా ముందుకు సాగాలని చెప్పి నా యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేశాను. వాళ్ళకి
అంటే ఇన్నేళ్ళ మీ రాజకీయ అనుభవం ఉంది కదా, మరి నేరుగా సర్పంచ్గా పోటీ చేయకుండా వార్డు మెంబర్గా ఎందుకు పోటీ చేస్తున్నారు?
సర్పంచ్గా అంటే సర్పంచ్గా చేయొచ్చు, కానీ సర్పంచ్గా ఏంటంటే ఈరోజు చూసినట్లయితే ఒక చాలా ఖర్చుతో కూడుకున్న పని. అదేవిధంగా ఈ రాజకీయం చూసినట్లయితే ఈరోజు డబ్బుకే ప్రాధాన్యత ఇస్తారు కానీ మరి అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు వారికి ప్రాధాన్యత ఇవ్వడానికి ముందుకు వస్తలేరు. అటువంటి ముందుకు వస్తేనే డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రజలు ముందుకు వచ్చిన రోజే నీతి నిజాయితీకి మారుపేరుగా ఉన్నవారే ముందుకుంటారు. అంతవరకు ఈ యొక్క అందరికీ తిప్పలు తప్పు అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా చూసినట్లయితే కొందరు ఇప్పుడు నేను ఎందుకు ముందుకు రాలేదనే దాన్ని కూడా ఒకటి ఆలోచన చెప్తా. ఎందుకంటే గతంలో ఎన్నో అభివృ రోడ్స్ కానీ బిల్డింగ్స్ కానీ ఇన్ని కట్టిన వారు కాంట్రాక్టర్సు, సర్పంచులు ఈరోజు ఎందరో తన జీవితాలను కోల్పోయారు. అలా అదేవిధంగా మళ్ళీ ఒక అతనైతే మొన్న ట్యూబ్లో యూట్యూబ్లో కానీ డైరెక్ట్ టీవీ ఛానల్లో కానీ చూసిన, అన్న మీకు దండం పెడతా, మీరు సర్పంచ్ మాత్రం పోటీ చేయకండి, మీ కాలు మొక్కుతా అని చెప్పి అతను ప్రాధేయపడడం జరిగింది. అదేవిధంగా అవన్నీ చూసినట్లయితే ఒకరోజు మనకు ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక ఆలోచనతోని ఆలోచించి ఈ విధంగా కానీ ఒక ఆలోచన చేసి మనము నీతి నిజాయితీగా ముందుకు వెళ్ళి ఒక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి నేను ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటున్నాను.
చివరిగా మీ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలకు ఏం లేదు, నేను ఏదైతే నేను చేస్తానో చేసి ప్రజల యొక్క సేవ చేయడానికే నేను ముందుకున్నా. నాకు ఎటువంటి ధన ఆశ లేదు, ఏం లేదు, నేను నా కోరికలు కూడా లేవు. ఎందుకంటే నాకు నలుగురు పిల్లలు, అందరు పిల్లలు అయిపోయారు, అందరూ నాకు అంత సంతోషంగానే ఉంది. నా యొక్క అభి సేవాభావం తత్వమే నా యొక్క అభిప్రాయం. అదేవిధంగా అందరికీ అభివృద్ధి కార్యక్రమంలో ముందుండి ప్రజల యొక్క సేవ చేయడానికే నేను ముందున్నా. కాబట్టి ఈ యొక్క ప్రజల మే కోరిక మేరకే నేను ఈ యొక్క వార్డు మెంబర్గా వేసి ఉప సర్పంచ్గా నా యొక్క అభిప్రాయం వారికి తెలియజేశాను. అదేవిధంగా ముందుకు సాగాలని చెప్పి కూడా ప్రజలందరూ కోరుకున్నారు వార్డు సభ్యులు. అదే మేరకు నేను ఈ యొక్క పోటీలో ఉన్నాను. గ్యాస్ సిలిండర్ నా యొక్క గుర్తు ఇప్పుడు వార్డు మెంబర్గా వచ్చింది. ఆ యొక్క గుర్తుకు ఓటు వేసి నా ప్రజలు వారే ముందుకు వచ్చి నిన్ను ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పారు. అదేవిధంగా నేను వారి కోరిక మేరకే ఈ యొక్క వార్డు సభ్యుడిగా పోటీ చేస్తున్నాను. అది వారికే వారిపైనే విడుస్తున్నాను.